మూకాభినయ నాటిక మనసారా మానుసారా. సారా సంసారాల సారో కథ ఇది. స్నేహితుల సలహా మీద సరదాగా సారాకి అలవడి నెమ్మదిగా వ్యసనంగా మారి సంసారం సర్వనాశనం చేసిన సారాని మనసారా సారా మానివేసిన కథా సారాంశం. పాత్రలు: 1 భార్య, 2 భర్త, 3 ఒకటో మిత్రుడు, 4 రెండవ మిత్రుడు, 5 తండ్రి, 6 క్రిమినల్, 7 డ్యాన్సర్, 8 కల్తీసారా తాగినోడు మొదలైన పాత్రలు. మనసారా మానుసారా. పెళ్లి సందడి. కార్మిక వర్గంలో పెళ్ళి. అదిగో ఒక అతను మాదిగ డప్పు వాయిస్తూ గంతులు వేస్తూ వస్తున్నాడు. అతని వెనుక ముగ్గురు వ్యక్తులు గంతులు వేస్తూ అనుసరిస్తున్నారు. అది పెళ్లి బృందం. పెళ్లి కూతురు తండ్రి ఒక అతనికి డబ్బు ఇస్తున్నాడు. అతను అందరికీ సారా పోయిస్తున్నాడు. పెళ్ళిళ్ళలో ఇది సాధారణంగా జరిగే తతంగమే ఇది. తప్పతాగి అందరూ గంతులు వేస్తున్నారు. అందరూ వెళ్ళి పెళ్ళికొడుకుని తీసుకొచ్చి పీటలపై కూర్చోబెడతారు. మరోపక్క వెళ్ళి పెళ్లి కూతుర్ని తీసుకొచ్చి పీటలపై కూర్చోబెడతారు. పెళ్లి బృందం గెంతుతూ వెళ్ళిపోతుంది. పెళ్లి కూతురు తండ్రి పెళ్లి వారిని ఆహ్వానిస్తాడు. పురోహితుడు పెళ్లి జరిపిస్తాడు. పెళ్లి కొడుకు 3 సార్లు పుష్పాలు వేస్తాడు. పెళ్లి కూతురు కూడా వేస్తుంది. పెళ్లి కొడుకు 3 సార్లు ఆచమానం చేస్తాడు. పెళ్లి కూతురు కూడా చేస్తుంది. పెళ్లి కొడుకు మంగళసూత్రం పెళ్లి కూతురు మెడలో కడతాడు. పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఇద్దరూ కలిసి చేయి చేయి పట్టుకుని 3 సార్లు ప్రదక్షిణ చేస్తారు. పెళ్లి కొడుకుని పెళ్లి కూతుర్ని తీసుకువెళ్ళి పురోహితుడు అరుంధతి నక్షత్రం చూపిస్తాడు. తిరిగి వస్తారు. పెళ్లి కూతురు బాధగా తండ్రిని కౌగిలించుకుంటుంది. ఇద్దరూ బాధపడతారు. తండ్రి కన్నీళ్లు తుడుచుకున్నాడు. కూతుర్ని ఓదారుస్తాడు. తండ్రి కూతుర్ని తీసుకొచ్చి పెళ్లి కొడుకు చేతిలో కూతురు చేయి పెట్టి అప్పగిస్తాడు. ఇద్దరినీ సాగనంపుతాడు.
రెండవ దృశ్యం. పెళ్లి రోజు తొలి రాత్రి. పెళ్లి కూతురు చేతికి పాల గ్లాసు ఇచ్చి కొందరు గదిలోకి పంపిస్తారు. అందరూ చూస్తున్నారని వెళ్ళి తలుపులు వేస్తారు. ఇద్దరూ కలిసి పాలు తాగుతారు. యుగళ గీతం, డ్యాన్స్ చేస్తారు. మూడో దృశ్యం. అక్కడ ఒక చోట ఇద్దరు స్నేహితులున్నారు. ఒకడు సిగరెట్ తాగుతున్నాడు, రెండోవాడు మందు తాగుతున్నాడు. పెళ్ళికొడుకు ఆతరావునే వస్తున్నాడు. ఆ ఇద్దరికి పెళ్ళికొడుకుతో స్నేహం ఉంది. ఆ ఇద్దరు పెళ్ళికొడుకుని పిలుస్తారు. మొదటివాడు సిగరెట్ బాగా పొగ తాగి పెళ్ళికొడుకు మొహం మీదకి ఊది సరసం ఆడతాడు. పెళ్ళికొడుకు ఉక్కిరి బిక్కిరి అయినట్టు పొగ పడక దగ్గు వస్తుంది. నెమ్మదిగా సిగరెట్ నేర్పుతారు. తర్వాత వద్దని ఎంత బతిమాలినా విదిలించుకున్నా బలవంతం మీద మందు తాగిస్తారు. మొదటగా బయటికి మందు ఊసేస్తాడు. తర్వాత బలవంతం మీద మందు పట్టిస్తారు. క్రమంగా తనంతట తానే మందు తాగేటట్లు అలవాటు చేస్తారు. 4. పెళ్లి కూతురు భార్య పాత్ర. చీపురుతో గది తుడుస్తూ ఉంటుంది. పెళ్లి కొడుకు భర్త పాత్ర తాగి వస్తాడు. భార్యని పట్టుకోవాలని, కౌగిట బంధించాలని చూశాడు. కానీ ఆమె తప్పించుకుంది. మరో 2 సార్లు ప్రయత్నించాడు. కానీ భార్య తప్పించుకుంది. చిరాకుతో భర్త ఇంటిలోంచి బయటికి వెళ్ళిపోతాడు. ఐదో దృశ్యం. ఆ ఇద్దరు స్నేహితులు భర్తని పట్టుకుంటారు. మందు సీసా ఆశ చూపిస్తారు. ఇచ్చినట్లే ఇచ్చి వెనక్కు లాక్కుంటూ ఉంటారు. కావాలంటాడు మందు సీసా. డబ్బులు ఇమ్మంటారు మిత్రులు. జేబుల్లో డబ్బులు లేవు. మిత్రులు వ్యంగ్యంగా నవ్వుతారు, ఎగతాళి చేస్తారు. భర్త సీరియస్గా తన చేతి వాచి తీసి ఇచ్చేసి మందు సీసా తీసుకొని తాగుతాడు. మిత్రులు వెళ్ళిపోతారు. ఆరో దృశ్యం. భార్య భర్త కోసం ఎదురు చూస్తుంది. తర్వాత దిగులుతో ఏడుస్తుంది. నెమ్మదిగా నిద్రలోకి జారుకుంటుంది. భర్త నెమ్మదిగా చడీ చప్పుడు కాకుండా ఇంట్లో దూరాడు. భార్య నిద్రపోతుందని గమనించాడు. దొంగల అక్కడున్న సామాన్లు సంచిలో వేసి మూటగట్టుకుని భుజాన వేసుకుని నెమ్మదిగా అలికిడి చేయకుండా బయటకు పట్టుకుని వెళ్ళిపోతాడు. ఏడవ దృశ్యం. ఆ ఇద్దరి స్నేహితుల వద్దకు వెళ్ళాడు. ఆ సామాన్లు వాడికి ఇస్తాడు. మందు సీసా కావాలంటాడు. వాళ్ళు నవ్వుకుంటారు. సామాన్లు చూస్తారు, సంచిలో ఉన్నవి. ఒక మందు సీసా ఇస్తారు. మందు తాగుతాడు. మిత్రులు సామాను తీసుకుని వెళ్ళిపోతారు. ఎనిమిదవ దృశ్యం. భార్య నిద్ర లేచింది. మంగళసూత్రం కళ్ళకద్దుకుంది. దేవుడికో దన్నం పెట్టుకుంది. నెమ్మదిగా గదిలో నడుస్తోంది. వస్తువులు చూసి లేవు. సామాన్ల కోసం ఇల్లు గాలించింది. కంగారుగా భయంగా అన్నీ కలిగి చూసింది. గుండెలు బాదుకుంది. విలవిల విలపిస్తుంది. భర్త తాగి వస్తాడు. భర్తకి ఈ విషయం చెప్తుంది. జేబులో డబ్బులు లేవని చెప్తాడు. వాచి కూడా లేదని చూపిస్తాడు. అదేవిధంగా ఇంట్లో సామాన్లు కూడా అయిపోయాయని తాగేశానని చెప్తాడు. భార్య ఏడుస్తుంది. మెళ్ళో మంగళసూత్రం చూశాడు. భార్య భయపడింది. చీరతో కప్పేసుకుంటుంది. బలవంతంగా భార్యను కొడతాడు. భార్య మంగళసూత్రం కళ్ళకద్దుకుని బయట కప్పి దాస్తుంది. బలవంతంగా మంగళసూత్రం పట్టి లాగుతాడు. పెనుగులాట. మంగళసూత్రం లాగేసుకున్నాడు. భార్య అతని కాళ్ళ మీద పడి ప్రాధేయపడింది. కాళ్ళు పట్టుకుంది. భర్త వదిలించుకుని మంగళసూత్రం పట్టుకుని వెళ్ళిపోయాడు. భార్య ఏడుస్తూ కూర్చుంది. తొమ్మిదవ దృశ్యం. భర్త ఆ ఇద్దరు మిత్రుల దగ్గరకు వెళ్ళాడు. మందు సీసా కావాలంటాడు. వాళ్ళు డబ్బులు అడుగుతారు. జేబులోంచి మంగళసూత్రం తీశాడు. ఇద్దరు మిత్రులు ఆశ్చర్యపోయారు. ఒకరినొకరు చూసుకున్నారు. నవ్వుతూ చేతులు కలిపారు. పెద్ద సీసా ఇస్తారు. మంగళసూత్రం వాళ్ళకి ఇచ్చేస్తాడు. మందు తాగుతాడు. నలుగురు స్నేహితులు పేకాట ఆడుతున్నారు. ఒక డ్యాన్సర్ నృత్యం చేస్తూ ఉంటుంది. అందరూ నృత్యానికి అనుగుణంగా శరీరాలు కదుపుతుంటారు. ఒకడు డ్యాన్సర్ దగ్గరికి వెళ్ళి ఆమెతో నృత్యం చేస్తూ ఆమెను కౌగిలించుకుంటాడు.
మరొకడు అది భరించలేక వెళ్ళి అతన్ని తోసివేసి ఆమెను కౌగిలించుకుంటాడు. వాళ్ళిద్దరికీ గొడవ అయ్యింది, దెబ్బలాట అయ్యింది. ఒకడు సీసా విరగ్గొట్టి దాంతో రెండో వాడిని పొడిచాడు. అతడు గిలగిల్లాడుతూ నేల కొరికి ప్రాణాలు పోగొట్టుకున్నాడు. తర్వాత విజిల్స్ వినిపిస్తాయి. పోలీసు వచ్చాడు. హంతకుణ్ణి పట్టుకుని బేడీలు వేసి తీసుకుని వెళ్తుండాడు. కొందరు ఆ చనిపోయిన అతన్ని మోసుకుని వెళ్ళారు. 10వ దృశ్యం. భర్త మందు కోసం అలమడిస్తూ కాలుగాలిన పిల్లిలా తిరుగుతుంటాడు. జేబులో డబ్బులు లేవు. మందుకు బానిస అయిపోయాడు. మందు లేకుండా ఒక క్షణం ఉండలేడు. నోరు పీకేస్తుంది. ఆ దారిలో ఒక అతను కనిపిస్తాడు. అతని డబ్బులు అడుగుతాడు. అతను ఇవ్వడు. బ్రతిమాలతాడు. చేతులు పట్టి బ్రతిమాలతాడు. అతను ఇవ్వలేదు. చివరికి అతను కాళ్ళు పట్టుకుంటాడు. భర్తను నెమ్మదిగా అతను లేపి భుజం మీద చేయి వేసి నవ్వుతూ చెవిలో రహస్యంగా చెప్తాడు. డబ్బులు ఇస్తా అన్నాడు, కానీ తన భార్యని అనుభవించటానికి అవకాశం ఇమ్మన్నాడు. భర్త ఆశ్చర్యపోయాడు. చిరాగ్గా విదిలించుకొని అతనికి దూరంగా వెళ్ళాడు. ఆలోచించి ఆలోచించి చివరికి ఒప్పుకుంటాడు. అతని వెంట తీసుకుని ఇంటికి వెళ్ళాడు. 11వ దృశ్యం. ఇంటిలో భార్య రుబ్బురోలుతో పప్పు రుబ్బుతూ ఉంటుంది. భర్త అప్పు ఇచ్చేవాణ్ణి తీసుకుని ఇంటిలోకి వెళ్ళాడు. భర్త భార్యను రమ్మన్నాడు. భార్య పప్పు రుబ్బటం ఆపి చేతులు కడుక్కొని పైటతో తుడుచుకుంటూ వచ్చింది. ఆ కొత్త వ్యక్తికి నమస్కరించింది. భర్త అతన్ని పరిచయం చేశాడు. భర్త అతని దగ్గర డబ్బులు తీసుకున్నాడు. భార్యని అతని గదిలోకి వెళ్ళమని చెప్పి వెళ్ళిపోతాడు భర్త. భార్య నిర్ఘాంతపోయింది. అతను నవ్వుతూ భార్య దగ్గరకు వస్తాడు. ఆమె చేయి పట్టుకుంటుంటాడు. ఆమె విదిలించుకుంది. అతను రేప్ చేయాలని ప్రయత్నిస్తాడు. దొరికినట్లే దొరికి పారిపోతుంది. 12వ దృశ్యం. అక్కడ భర్త ఒక చోట మిత్రులతో తాగుతూ ఉంటాడు. ఆ ఇద్దరు మిత్రులు కూడా తాగుతూ ఉంటారు. మరో వ్యక్తి ఎక్కడో కల్తీసారా త్రాగి అటుగా వస్తూ ఉంటాడు.
పడుతూ లేస్తుంటాడు. దీనంగా ఉంటాడు. వీళ్ళని సారా అడుగుతాడు. వీళ్ళు ఎగతాళిగా నవ్వుతారు. ఆ వ్యక్తి వాంతి చేసుకుంటాడు, కక్కుంటాడు. కడుపులో త్రిప్పినట్లు అయ్యింది. కడుపు పట్టుకుని బాధపడుతూ కక్కుంటూ గిలగిలా తన్నుకుని చివరికి చస్తాడు. కొందరు వాణ్ణి ఎత్తుకుని మోసుకుపోతారు. 13వ దృశ్యం. భార్య పరుగు పరుగున వస్తుంది. కంగారుగా ఉంటుంది. భార్య ఈ కష్టాలు బారి నుంచి తప్పించుకోవాలని ఇటువంటి దుర్భర జీవితాన్ని భరించలేక నూతిలో దూకేస్తుంది. భర్త స్నేహితులు ఇద్దరిలో ఒకరు అక్కడికి ఈ సంఘటన చూశాడు. పరుగున వచ్చి నూతిలోకి చూసి ఒక తాడు వెంటనే బావి గిలకకు కట్టి లోపలికి వదిలాడు. తాడు ఉచ్చులో ఆమెకు బంధించి తాడు నెమ్మదిగా పైకి లాగి ఆమెను నూతి నుంచి బయటకు లాగుతాడు. బావి పక్కనే కింది పడుకోబెడతాడు. ఇంతలో మరో మిత్రుడు కూడా వచ్చి సాయం చేస్తాడు. ఆమె పొట్ట నొక్కి నీరు వెళ్ళగొక్కునేటట్లు చేస్తుంటాడు. నెమ్మదిగా ఆమె స్పృహలోకి వస్తుంది. భర్త వస్తాడు. చలించిపోయాడు. ఏడ్చాడు. వాళ్ళని దూరంగా పొమ్మన్నాడు. వాళ్ళు వెళ్ళిపోయారు. భర్త భార్యను పట్టుకుని బ్రతిమాలాడు. చెంపలు వేసుకుంటాడు. కౌగిలించుకుని ఏడుస్తాడు. మనిషి మారిపోయాడు. 14వ దృశ్యం, ఆఖరి దృశ్యం. శ్రీదేవి భూదేవితో కలిసి ఉన్న వెంకటేశ్వర స్వామి ఆలయానికి భార్యను తీసుకుని భర్త వస్తాడు. దేవుని ఎదుట సారా మానివేస్తానని ప్రమాణం చేశాడు. మందు సీసా మొలలోంచి తీసి దాన్ని దూరంగా విసిరేశాడు. దేవునికి నమస్కారాలు చేస్తాడు. భార్య కూడా భర్తతో పాటు దేవునికి నమస్కారం చేస్తుంది. దేవుని ఎదుట ప్రమాణం చేసి మనసారా మానివేస్తాడు సారా. మరికొన్ని విషయాలు రచయితగా నా ముందు మాటలు, ప్రదర్శన వివరాలు, పత్రికా ప్రశంసలు మరో భాగంలో.